అందరికీ నమస్కారం. haleem కోసం భాగ్యనగరంలో పడిన కష్టాలేంటో చూద్దాం. రాత్రి సమయం 10 అవుతుంది. మనసులో haleem తినాలి అనిపించింది. సరే అని ఈ సంవత్సరం రంజాన్కి ఇదే చివరి రోజు అని అలా బయలుదేరాం. ఏ రెస్టారెంట్ చూసినా మూసేసున్నాయి. రంజాన్ పర్వదినం నాడు భాగ్యనగరంలో haleem కోసం వెతుకులాట. అప్పుడు ఒకే ఒక డైలాగ్ గుర్తుకు వచ్చింది.
మిస్ అయిందని నీరసపడకూడదు, వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు ఇక్కడ. వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
సునీల్ ప్రకాష్ రాజ్ ఇచ్చిన మోటివేషన్తో ఇంకా తగ్గేదేలే అని వెతుకులాట సాగించాం.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు, ప్రశ్నలోనే బదులు ఉంది గుర్తుపట్టే గుండె నడుగు, ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా.
అలా వెతుక్కుంటూ సాగగా గచ్చిబౌలిలో పక్వన్ గ్రాండ్ రెస్టారెంట్లో haleem దొరికింది. అనే డైలాగ్ని మనసులో అనుకొని వెళ్ళి మేము కూడా haleem కొన్నాం. ఇంకేముంది?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.